దీనికి పోయి మళ్ళీ ఏమి దెబ్బలు తింటారా లేక తన్ను వస్తారో అదే అర్థం కాకుండా ఉంది.
అవు అన్నీ వస్తారు కొట్టించుకొని వస్తారు, ఏం అర్థమైతే లేదు.
నాకు ఒకటే టెన్షన్ అయిపోయా. రా రాత్రి నిద్ర, నాకు రాత్రి నిద్ర లేదు నైనా.
వీళ్ళేమి ఇద్దరు కోపంగా వేరే.
దాదాపు రెండు కట్టలు బీడీలు అయిపోయాయి. ఒకటే తాగడమే అంటే పిల్లలు పోయారు కదబ్బా, ఏమయ్యారో ఏం కథనో, ఏమయ్యారో ఏం లేదు అని చెప్పి ఒకటి ఇద్దరైతే కోపతాపంలో వేరు, వాడట్టవే అట్టవే.
ఓ ఇద్దరు అట్ట వేరే. అవు కదా, వాడి నేల కొడతారు వీ నేల కొడతారు, ఏం అర్థమైతే లేదు తాత.
మళ్ళా ఏం అర్థం కాకుండా ఉంది నాకు. ఏ ట్రయలా పోయేస్తామా మనం, ఆడి వరకు పోయేస్తామా?
ఏ వద్దులేం, మళ్ళా ఈడ ఉండు, మళ్ళా నిన్ను చూసుకోవాలా.
ఆడ ఏం చేస్తావు నైనా? నాకు నాకు ఏదో కనుక్కునేందుకు నా తిప్పలు నాకైంది, నా బాధ నాకైంది, నా
ఏ అదే చూడు నేను చెప్పింది, దానికోసమే నేను చెప్పింది.
అది వచ్చింది కదా. ఏమి
ఆ మళ్ళీ ఏం లేదు ఇంకా అది అది అయ్యేది కాదు అది. ఇంకో ఇంకా అది వాళ్ళు చూద్దాంలే.
ఏం ఏమైంది
ఏమి
చూద్దాం చూద్దాం.
నేనా?
ఉండు ఉండు, నీకు తెలియదు పెట్టదు. అడిగి ఏం మాట్లాడినారు ఏం కథ అసలు వాళ్ళు
అదే ఏమైందో మాది తెలియదు.
ఏమైంది ఏమైంది
చెప్తా చెప్తా లేదనా వాళ్ళు మాత్రం విడిచిపెట్టాను నేను.
లే లే నేనైతే తీసి పెడతానా?
ఆ అదే మళ్ళీ లే, మనకు సంబంధం లేదు, ఏంది సంబంధం లేని విషయం అది, చూద్దాం దాని కథ.
ఏమన్నా నాకేమి రిలేటివ్సా ఏమన్నా బంధువులా? మళ్ళీ దాని కథ
వద్దు
ఆ
చూసే వాళ్ళని ఇడిచేది లేదు.
అయినా నా మాటనండి, ఏం జరిగింది అక్కడ?
ఏమైంది
అదే మళ్ళీ అదే జరిగిందాడా, మనశ్శాంతి లేదు నాకు ఈడ,
అదే మనశ్శాంతి లేదు ఈడ. అదే జరిగింది ఇక. అది జరిగినందుకు మనశ్శాంతి లేదు ఈడ మెయిన్
తూ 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 తూ
మనశ్శాంతి లేదు.
పాయింట్.
ఏమి నాయన్లు బాబా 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 ఎన్ని మాటలండ్రి, ఏం కథ.
ఎన్ని మాటలు ఎన్ని
ఏమన్నారు మళ్ళా?
మొన్న మొన్న అనలేదా?
కథలు,
అబద్ధాన్ని పొద్దుది
ఆ
కత్తులు తీసుకొని
అది
కత్తులు తీసుకొని పోయి బాడిగ బాడిగ తీసుకోపోతే బాడిగ వేస్టా,
కత్తులు దిగే మాత్రాలు మళ్ళీ
మీకేమన్నా అయింది మరి?
మాకేం కాలేదప్పా.
ఏం లేదులే. కానీ
కాదు అవన్నీ ఎందుకు ఏం అది అట్లా జరిగాడా
వాళ్ళు ఎంతమంది వచ్చినారు?
వాళ్ళకి
ఏం అర్థం కాలే.
వాళ్ళ గానిలే
ఎంతమంది?
ఆ వాళ్ళు చెప్తాంలే ఉండు.
వాళ్ళ గానిలే ఎంతమంది వచ్చినారు?
కొంచెం ఉండి చెప్తాము.
కాదు ఆడ పోయినప్పుడు మనం ఆ సందులో పోయి ఉంటాం కదా, మళ్ళీ ఆడ ఏం అట్లే జరిగాడా?
అవును, ఇంకా అంతే, జరగాల్సింది కూడా జరిగింది.
ఆ
లేకుంటే మనం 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 తగ్గితే కాదు కదా, మనం తగ్గకూడదు.
అదే కదా ఎంత మాట్లాడరి. ఆ అబ్బా ఏంది ఆ
తగ్గితే మనం చాలా చీప్ అయిపోతాము. వాయబా అసలు తెలుసా, మనము మనము మనం రేంజ్ వేరుండాలంటే అడిగి పోతే వాళ్ళు అట్టే చూపించినాం మనము.
అట్లే చూపిస్తాం కదా. ఆ మళ్ళీ ఎంత మాట అంటారా రాత్రి
వాయబా తగ్గేది లేదు మనం.
ఏమన్నాడు ఏమన్నాడు వాడు?
మళ్ళా అంత మాట అంటే ఏంది,
వాడేమన్నా
వినలేదు నువ్వు రాత్రి నీకు మాట
మేమంతా
వినాలే కానీ మళ్ళా మళ్ళీ ఏమన్నా అన్నాడా?
అన్నా మనిషి. అదే చెప్తున్నాం కదా, పోతున్నాము
వాని గుద్ద లంగ గుద్దని లంగ
పోతున్నాము
పోయినాము
లంగ నా కొడుకు
పోయినాము.
ఏం చేస్తావు, జర జరగాలంతే ఇంకా ఇంకా అంతే, ఇంకా లాస్ట్ ఫైనల్కి
ఆడ మెయిన్ జరగాల్సినది జరగాల అంతే, జరగాల అంతే, జరగాల్సినది జరగాల.
నేనా
వచ్చినాం ఇంకా.
అవు అనే ఏం జరిగింది మీరు?
ఫైనల్కి వచ్చేసినాం అంతే.
అదేరా జరిగింది.
అదే జరిగినది ఇంకా.
అయినా వద్దు, నేను మీ కాళ్ళ మొక్కుతారా పోండి సావంలేరా. వాని ఏళ్ళ కర్మ, వాని ఏళ్ళ దుర్మార్గం లేకుంటుంది.
కాదు ఏం చేస్తాం మనము ఇప్పుడు?
వద్దు, నేను మీ కాళ్ళ మొక్కుతా
పోయినామా, ఒక్కడన్నా ఉన్నాడా?
ఉంటాను.
ఎవడు లేడు.
నేను ముందు పోతుంటే నేను గుండె చేస్తే ఏం చేస్తావు?
అంత వెనక్కి చూసినా ముందు చూసినా ఎక్కడ లేడు.
ఎవరు లేడు ఆడ.
ఏమబ్బా
వెతికి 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 తిరిగి తిరిగి వచ్చేసినాం.
వెతికి వెతికి వెతికి
ఇంకా
మళ్ళా మళ్ళీ
వచ్చేసినాం అంతేగా.
వాడికి చెప్పలేం చూడు పెద్దనాయన, ఇంకా నువ్వు ఎప్పుడన్నా ఒక్కడు పోతే గినా ఇంకా వెనకలేస్తా రేటు.
ఇప్పుడు ఏం చేస్తావు? వేస్తే కూడా ఇంకా పోతావు అంతే.
ఏం చేస్తావు?
నేను శాతనైతే నేనేస్తా, లేకపోతే నన్ను వేస్తాను అంతే. వాని అంతే కదా.
చూడరా ఇట్లుంటే ఇంకా ఎందుకు ఎందుకు
ఏంది
నీ
పంపించాలి మమ్మల్ని?
ఏంది మంచిది ఇంత కత్తి వంట పెట్టుకుని.
మీ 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 ఇద్దరు ధైర్యం తీసుకొని బతుకుతున్నాం మేము చెప్పాలంటే.
పెట్టుకుని ఇప్పుడు అదే మళ్ళీ మేము లేనప్పుడు నువ్వు పోతావు కదా అని.
అవు కదా.
ఇంకా తప్పదు మీకోసం యాడికి పోయిన పిల్లలు యాడికి పోయినా
అవునా అంతే కదా,
అంతే మళ్ళీ
రావాలా మళ్ళా.
ఎందుకైనా మంచిది ఇంత చిన్నది జోలో ఇటు పెట్టుకుని తిరగాలి చూడు.
ఒకటి చిన్నది పెట్టుకో.
మరి కత్తి లోపల కత్తి ఉందా?
ఇక్కడ పట్టుకోడా.
లోపల లోపల కత్తి రెండు
ఒరేయ్ నువ్వు కూడా చిన్న
ఆ
ఉన్నాయి కదా.
కొంచెం పెద్దది పెట్టుకో నువ్వు, సన్న సన్న మంచివి కాబట్టి
నువ్వు పెద్దది పెట్టుకో. నువ్వు నువ్వు ఉండని సేఫ్టీ.
నాకెందుకు
ఉండండి రా. పలానా మళ్ళీ పలానా వాళ్ళ మనిషి అంటే నువ్వు కూడా డేంజర్ కదా నీకు. బయట
ఆ
పెట్టుకోవాలనా?
తిరగవు నువ్వు, నువ్వు
పెట్టుకోవాలా?
ఎందుకు వచ్చింది?
కాలేజీ పోయేటప్పుడు కానీ బయట తిరిగేటప్పుడు కానీ
ఆయుధం పెట్టుకోవాలా ఖచ్చితంగా. ఆయుధం ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం కదా.
ఉండాలా.
నీకు?
పోయింటిమి, ఏం లేదు పెద్ద పోయింటిమి. ఆ నాయనలు యాభై మంది కాడికి
ఉమ్.
చెప్ప మేము అనుకో కొద్దిగా ఆగు.
యాడ ఈ అన్నకు దొడ్డికి వచ్చా, నాకు దొడ్డికి వచ్చా వచ్చేసి ఏంది పోయి ఒకడు ఇంత ఇటు వీడి అయిటున్నాడు.
వాడి కానీ తండ్రి కొడుకులు వచ్చినారా? తండ్రి కొడుకులు అంతా వాళ్ళ బంధువులు.
తండ్రి కొడుకులు కాదు, లారీకి దిగినారు మనుషులు.
మనం అనుకున్నాం కదా.
మనం ఇద్దరు కాదు, ఇద్దరు పోతే మేము దూరం నుంచి చూసి బిర్రుగున్నారు నాయనలు.
మేము అనుకుంటూలే, అయినా మేము అనుకుంటే వాడి కానీ ఒక లారీకి వచ్చింటారని చెప్పి మేము అనుకున్నాం.
ఇంక ఆడైతుంది నిజం చెప్తే చూడు, చూసి అన్న నేను చూసి రే నాకు ఇంకా అవుట్ సైడ్ పోయే పరిస్థితి వచ్చిందిరా పోయిద్దాంపా అని మరసంగా సెంటర్లో పోయి
ఆ చూసే లోపల ఇంత పడేవారు వరకు
బాగా మీరు బాగా వచ్చినారు, తప్పించుకొని
ఒక్కోడికి కిలో
ఈయన చూసినా నిర్ర నిలుకొని పోతుంది ఇట్లా
మీరు బాగా
ఆడపడే.
ఆడ పోతున్నా తుస్సు అంతే.
బాగా తప్పించుకొని వచ్చినారు మీరు.
ఏం చేస్తావు, లారీకి మంది లారీకి ఉన్నారు.
దేనికైనా కాదు, దేనికైనా అది కాదన్నా
మళ్ళీ ఏటు నుంచి ఇటే పోయి
పోతిమప్పా,
అన్నా, దేనికైనా కూడా బలం కాదు ఉండాల్సిందేనా, ధైర్యం కూడా ఉండాలన్నా.
కాదు
ధైర్యం ఉండాలా మనకి,
కాదు
యాభై మంది
లేదు అది.
కాదు నేనా అట్లా
యాభై మంది ఉన్నారు, ఒకరిద్దరింటే చూసుకుంటుంటేంలే.
మళ్ళా మళ్ళా యాభై మంది కూడా మనం ఏం చేస్తాం, ఫోన్ ఊరితే
అట్లా కాదు,
ఆ
వాళ్ళు వెళ్ళిపోతాం మనం.
అట్లా కాదు. ఇంత పొడు నాది ఇంత పొడు అన్నట్టు పోతారు.
కాదు.
పోతిమప్పా
దెంగలేరు మింగలేరు,
పోకుంటే ఎట్లా
అన్న. ఇప్పుడు నీకే తెలుసు, మేము ఇక్కడి నుంచి పోతప్పుడు మెడకేసుకునే పోతిమి, ఇక్కడి నుంచి పోతప్పుడు మెడకేసుకునే పోతిమి.
దెంగలేరు మింగలేరు మీరు. మళ్ళా మాదింత మళ్ళా మాదింత చెప్పుకొని పోతురి.
ఆడి పోయినాక చూస్తే యాభై లారీకి మంది ఉన్నారు.
పోయి మీరు కొట్లాడంటే
మళ్ళా
యాడ ఏరుకొని వస్తుంది, ఇంకా మూడు కంపల పోతిమి వస్తుంది.
ఇంకా ఏం చేస్తావు? ఈయన చూసి చెంబడుకుని ఉరికేగా.
ఉచ్చలు పోసుకున్నారు, ఉచ్చలు పోసుకొని పీ అడిగినారు.
ఇంకా ఏమన్నా కానీ వాళ్ళు ఇంకొకటి వాళ్ళని అయితే మనం కొట్టలేం చూడప్పా. నా మాటిని ఇక్కడ నుంచి పోయేది మేలు తొందరగా.
మళ్ళీ చూడు మనం పోదాం పనినా,
ఇంకంతే.
ఉండకూడదు, ఇక్కడ ఉన్నంత
పోదాం
ఇంకా అది
డేంజర్ ఉంది.
పని వద్దు పని,
కొడితే కొడతారు, ఇంకా రప్ప రప్ప రప్ప
నువ్వు వచ్చినా వాళ్ళు వచ్చినా
నువ్వు మాత్రం కత్తి
రప్ప రప్ప కొడతారు చూడు.
వెహికల్ వేసుకొని వచ్చినా తలకాయ నొప్పి అవుతుంది.
పట్టుకో, కత్తి
అంతే అంతే అంతే.
ఎందుకు వచ్చింది? ఓం పండి ఓం పండి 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 పండి
తొన్న పోరాడు.
పండి పంపండి.
ఎందుకు వచ్చింది?